లాస్ట్ ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. తన నిశ్చితార్థాన్ని కాశీ ద్వారా చెడగొట్టి ఆనందం మొత్తం దీపాపై వేయాలని జ్యోత్స్న కుట్ర పన్నుతూ ఉంటుంది. గౌతమ్తో తన ఎంగేజ్మెంట్ ఆగిపోయిన తర్వాత జ్యోత్స్న అసలు భూమి మీదనే లేకుండా చేస్తానని అనుకుంటూ ఉంటుంది. ఇదే విషయాన్ని తనకు కాఫీ ఇవ్వడానికి లేన్లో వచ్చిన పారిజాతంతో కూడా అంటుంది. ముందు కాశీ సంగతి తేల్చమని చెప్పి పారు వెళ్ళిపోతుంది. ఆ వెంటనే జ్యోత్స్నకు ఊహించిన షాక్ తగులుతుంది. కనిపించకుండా పోయిన దాసు తిరిగి వస్తాడు. వచ్చి జ్యోత్స్నను పిలుస్తాడు. నువ్వు ఇప్పుడు ఎందుకు వచ్చావని జ్యోత్స్న అడుగుతుంది. నిజం చెప్పడానికని దాసు అంటాడు. ఏం నిజమని జ్యోత్స్న అడుగుతూ ఉండడంతో కానీ సమాధానం ఇవ్వకుండా దాసు ఇంట్లోకి వెళ్ళిపోతాడు. కేవలం శివనారాయణతోనే మాత్రమే మాట్లాడతానని అంటాడు దాసు. ఇక దాసు తిరిగి రావడంతో సుమిత్ర, దశరథ సంతోషిస్తారు. పారిజాతం కూడా చూసి సంతోషిస్తుంది. ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళారు అని ప్రశ్నిస్తారు. కాశీకి వెళ్ళారని చెప్తాడు. నేను వెంటనే శివనారాయణతో మాట్లాడాలని అంటాడు. శివనారాయణ అంటూ గట్టిగా పిలుస్తాడు. శివనారాయణ వచ్చి ఏంటని దాసుని అడుగుతాడు. వెంటనే దాసు శివనారాయణ ఓ గదిలోకి తీసుకువెళ్ళి దానితో నిజం చెప్పేసి ఉంటాడని పారు జ్యోత్స్నలు వణికిపోతారు. కానీ దాసు మాత్రం కేవలం రుద్రాక్షమాల మెడలో వేసి విభూతిని నుదుట పూసి మీరు ప్రమాదంలో ఉన్నారని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక బయటికి వచ్చిన శివనారాయణ లోపల ఏం జరిగింది అంటే ఇదేనని అంటాడు. నన్ను ఎవరు కొట్టారో దాని గురించి చెప్పడం కోసం నాన్నతో మాట్లాడడానికి రాలేదా అని దశరథ ప్రశ్నిస్తాడు. నన్ను ఎవరు కొట్టలేదని, నాకేం కాలేదని మళ్ళీ గతం మర్చిపోయినట్లుగా మాట్లాడతాడు దాసు. జ్యోత్స్న దాసుకు గతం గుర్తురాలేదేమోనని ఊపిరి పీల్చుకుంటుంది. ఇప్పటికైతే తప్పించుకున్నామని పారు జో అనుకుంటారు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందనేది మరింత ఆసక్తికరంగా మారింది. నిన్నటి ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు వివరిస్తారు. కార్తిక్ బాబు దీపాలపై కాంచనకు అనుమానం వస్తుంది. అసలు వీళ్ళిద్దరూ జ్యోత్స్న గురించి అసలు నిజం శివనారాయణకు చెప్పకుండా ఎందుకు దాస్తున్నారని సందేహిస్తుంది. వెళ్ళి కార్తిక్ బాబు దీపాను నిలదీస్తుంది. మీరు వాళ్ళకు నిజం చెబుతారా, లేదంటే నన్ను వెళ్ళి మా నాన్నకు నిజం చెప్పి జ్యోత్స్నను గౌతమ్ నుంచి కాపాడడంతో పాటు జ్యోత్స్న కుట్రను కూడా బయట పెడతానని అంటుంది. కానీ కార్తిక్ బాబు మాత్రం తన తల్లి కాంచనను ఆపుతాడు. ఇప్పుడు ఆవేశపడితే పని కాదని సర్ది చెబుతాడు. మరోవైపు కాంచన అసలు వినను అంటుంది. ఇప్పుడు జ్యోత్స్న గురించి చెప్పకపోతే దోషిగా మిగిలిపోతానని, వెంటనే జ్యోత్స్న గురించి ఆ గౌతమ్ గడి గురించి చెప్పి వాళ్ళకు నిజాలు తెలియజేస్తానని అంటుంది. ఇప్పుడు మేం చేసే పని కూడా అదేనని కార్తిక్ బాబు కాంచనాకు సర్ది చెప్పే ప్రయత్నం చేస్తాడు. జ్యోత్స్న బుద్ధి చెప్పడం, గౌతమ్ నుంచి జ్యోత్స్నను కాపాడటం, రెండు కుటుంబాలను కలపడమే లక్ష్యమని చెప్పి శాంతింపజేస్తాడు. కొద్ది రోజులు ఓపికగా ఉంటే నీకు మరిన్ని నిజాలు కూడా తెలుస్తాయని అంటారు. దాంతో కాంచన సరేనని ఊరుకుంటుంది. జ్యోత్స్న ముందు మాత్రం మీరు మరోసారి దోషిగా మిగలడానికి వీల్లేదని కాంచన చెబుతుంది. దానితో జ్యోత్స్నకు బుద్ధి చెప్పడానికే ఇంత ప్రయత్నం చేస్తున్నానని కార్తిక్ బాబు అంటాడు. మరోవైపు దాసు తిరిగి వచ్చిన విషయం తెలుసుకుని కాశీ, స్వప్న, కావేరి చాలా సంతోషిస్తారు. వెంటనే కలిసేందుకు ప్రయత్నిస్తారు కూడా. మరోవైపు వెంటనే కాశీకి కార్తిక్ బాబు ఫోన్ చేసి జ్యోత్స్నకు షాక్ ఇచ్చే సమయం వచ్చిందని, ఆ గౌతమ్కు సంబంధించిన వీడియోలు కూడా తీసుకుని రెడీగా ఉండమని చెబుతారు. ముందుగా వెళ్ళి నాన్న దాసును కలిసి స్వప్నను అక్కడే దింపేసి తిరిగి వెంటనే శివనారాయణ ఇంటికి రమ్మని అంటాడు. దానితో కాశీ వెంటనే నువ్వు చెప్పినట్లుగా పెన్ డ్రైవ్ పట్టుకుని ఇంటికి వచ్చానని జ్యోత్స్నకు చెబుతాడు. ఇక కార్తిక్ బాబు చెప్పినట్లుగా కాశీ ఫాలో అవుతాడు.
మరోవైపు పారును పంపిస్తానని ఆ పెన్డ్రైవ్ పారుకు ఇవ్వమని జ్యోత్స్నకు చెబుతుంది. నువ్వు మాత్రం బయటనే ఉండమని అంటుంది. కానీ అప్పటికే వచ్చి కాశీ కార్తిక్ బాబును కలవడంతో కార్తిక్ బాబు కాశీని ముందుగానే లోపలికి పంపిస్తాడు. కాశీ ఎన్వలప్ పట్టుకుని హాలులోకి వెళ్తాడు. అప్పటికే పారు దిగిపోతుంది. నిన్ను ఇంటి బయటే ఉండమన్నాను కదా అని అంటుంది. వాళ్ళిద్దరూ మాట్లాడుతూ ఉంటే కార్తిక్ బాబు శివనారాయణ తీసుకుని వస్తాడు. వెంటనే కాశీని శివనారాయణ అడ్డుకుంటాడు. అసలు నువ్వు ఇంట్లోకి ఎందుకు వచ్చావని అడుగుతాడు. అసలు పారు చేతిలో ఉన్న కవర్ ఏంటని ప్రశ్నిస్తారు. దానితో పారు ఆ కవర్ను చూపించి అందులో ఏముందో ఓపెన్ చేస్తుంది. అందులో ఏమీ లేదని పారు అంటుంది. కానీ శివనారాయణ చెక్ చూసి అందులో చెక్కు ఉందని, పది లక్షల రూపాయల జ్యోత్స్న పేరుపై ఉందని అంటాడు. అసలు వాడికి చెక్ ఎందుకు ఇచ్చావని జ్యోత్స్నను ప్రశ్నిస్తాడు. కాశీ దెబ్బేశాడని గమనించిన పారు కోపంతో రగిలిపోతుంది. ఇక కాశీ గౌతమ్ అంటూ పూర్తిగా నిజం బయట పెట్టే లోపే అడ్డుకుని తనే కథను మార్చేస్తుంది. గౌతమ్ వెంచర్లో ఒక ఫ్లాట్ తీసుకుంటానంటే నేనే పది లక్షల రూపాయలు సాయం చేశానని చెబుతుంది. కానీ నిన్ను అడగకుండా నువ్వెందుకలా చేశావని జ్యోత్స్నపై మండిపడతాడు. పారుని దీనంతటికీ కారణమని మీరిద్దరూ నాకు తెలియకుండా ఇంకోసారి ఎలాంటి పని చేయొద్దని అంటాడు. ఇక తనను మోసం చేశాడని కాశీపై జ్యోత్స్న రగిలిపోతుంది కూడా. ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్కు వాయిదా పడింది. తర్వాత ఏం జరగబోతుందో తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep watching one zero eight T V entertainment.